హలో అందరికీ ఓం నమ శివాయ అండి. ఈరోజు వీడియో వచ్చేసి రుద్రాక్ష మహత్యం గురించి వీడియో చేస్తున్నాను. స్కిప్ మాత్రం చెయ్యొద్దు. కైలాసమందు కుమారస్వామి పెరిగి పెద్దవాడైన పిదప పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో దేవతలందరికీ సైనాధిపతి పదవిని అలంకరించి నిర్వహిస్తుండేటివాడు. కొంతకాలంనకు యుక్త వయసు వచ్చినది. పార్వతీ పరమేశ్వరులు మన అబ్బాయికి యవ్వన వయసు సమీపించినది, వివాహం చేయవలెనని సంకల్పించిరి. అంతలో త్రిలోక సంచారియగు నారదుడు పార్వతీ పరమేశ్వరులను సమీపించి, ఏమి ఆదిదేవుల్లో దీర్ఘాలోచనలో పడితిరి అని ప్రశ్నించెను. అంతటా ఓ నారద, మంచి సమయం నముకు వచ్చితిరి. మా ఆలోచన నీకు చెప్పెదము. నువ్వు త్రిలోక సంచారివి, నీకు తెలియని విషయములుండవు. కావున మా అబ్బాయికి తగిన వధువు ఎవరున్నారని ఆలోచిస్తున్నాము అని అనగా, నారదుడు దీనికి ఇంత ఆలోచన చేయవలసిన అవసరమేమిటి? లక్ష్మీనారాయణులకు జన్మించిన శ్రీవల్లియే తగిన వధువు అని చెప్పి అంతర్భావమయ్యేను. అంతలో పార్వతీదేవి శంకరుని శంకరునితో, నాదా, మనలాంటి పేదవారికి అంత గొప్ప సంబంధం కుదురుతుందా? అష్టైశ్వర్యాలతో తులతూగు లక్ష్మి తన కూతుర్ని మన అబ్బాయికి ఇచ్చి వివాహం జరుపుటకు ఇష్టపడుతుందా అని ఆలోచనలో చేస్తుండేవారు. అంతటా నారదుడు సరాసరి వైకుంఠముకెగి లక్ష్మీనారాయణులను సందర్శించి, మీ అమ్మాయియగు శ్రీవల్లికి తగిన వరుని వెతికి తిని, ఎవరు అని ప్రశ్నించక నారదుడు నారాయణ వైపు చూసి, లోకమాత మీ కుమార్తెయగు తగిన వారు త్రిలోక పూజ్యులగు పార్వతీ పరమేశ్వర తనయుడు కుమారస్వామి అని చెప్పగా, లక్ష్మీదేవి కోపోద్రిక్తురాలయ్యి, నా చిట్టి తల్లికి అలాంటి సంబంధమా? మాతో వియ్యమెందుటకు? ఆ బూడిద పూసుకొని ఈశ్వరుడే కైలాసమున తిరిగేటివాడు మా వియ్యంకుడా? అష్టైశ్వర్యాలతో తులతూగు నేనెక్కడా? ఆ వియ్యపురాలు పార్వతి ఎక్కడా? మణుల మాణిక్యాల బంగారు ఆభరణాల ఏమున్నాయని చూచి నా పిల్లని ఇవ్వమని చెప్తున్నారు? అంతలో నారదుడు నారాయణ వైపు చూసి అంతా విష్ణుమాయ అని పలుకుతూ పయనము సాగించెను. కొంతకాలమునకు నారదుడు మధ్యవర్త వర్తత్వము జరుపుటకు కైలాసం వెళ్ళి జరిగిన విషయం అంతయు పార్వతీ పరమేశ్వరులకు వివరించెను. పార్వతీ దేవిని కంగారు పడవలదు, అన్నీ స చక్కదిద్దుకుంటాయి. ప్రతిదినము మనవాడు లక్ష్మీదేవి కూతురి అయిన శ్రీవల్లితో ఉద్యానవనమందు సరస సంభాషణలు జరుపుతున్నాడు. ప్రతిదినము మయూర వాహనం మీద అక్కడకు చేరుకొని కొంతసేపు అచ్చటగల ఉద్యానమందు విహరించి వస్తున్నాడు. శాంత చిత్తురాలివై ఉండమని శివుడు చెప్పగా పార్వతీమాత ఆ ప్రస్తావన లేకుండా గడుపుచుండేది. ఒక్కనాడు మహాపరమేశ్వరుడు దేవి అని మహేశ్వరిని పిలిచి, నేను ఒక యజ్ఞం తలపెట్టి తిని అందులో కొంత బంగారం వెయ్యవలెను. మన వద్ద ఏమాత్రం బంగారం లేదు కదా. నువ్వు వైకుంఠం వెళ్ళి లక్ష్మీదేవి వద్ద ఈ రుద్రాక్షకు సరితూగు బంగారం తెమ్ము, తర్వాత మనము ఇచ్చి వేయదము అని చెప్పి పార్వతీమాతను వైకుంఠంనకు పంపించెను. మహేశ్వరి దేవి వైకుంఠమునకెగి లక్ష్మీదేవితో ఈ రుద్రాక్షకు తూగు బంగారం కావలెను, యజ్ఞంలో వెయ్యాలంట అని అడగక లక్ష్మీదేవితో, ఓసి ఇంతేనా అన్నీ ఒక్క బంగారం చెంబు తెచ్చి ఆ చెంబును త్రాసులో వేసి మరొక వైపు రుద్రాక్షను ఉంచిరి. అది సరిపడక ఇంట్లో ఉన్న బంగారం వస్తువులు అన్నీ వేసినను రుద్రాక్షకు సరితూగలేదు. అది నారాయణుడు గమనించి, నువ్వు అహంకారంతో సిరి సంపదలు లేవని వియంకునిగా చేసుకొనుటకు ఇష్టపడలేదు. ఇప్పుడు ఏమి అంటావు? నిజంగా ఎవరి భాగ్యవంతులు? ఇప్పటికైనా తెలుసుకొని మీ అమ్మాయి వివాహమునకు ఒప్పుకో అని అనగా లక్ష్మీదేవి అహంకారం అంతా పోయి సంతృప్తివర్ధనతో వ్యవహరించి, తప్పక మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి కళ్యాణం జరుపు జరిపిస్తాము. అప్పుడు నారదుడు వచ్చి బాహ్య సంపదలు ఎన్ని ఉన్నను సంపదలు అన్నీ ని నిక్షిప్తమై ఉన్న రుద్రాక్షలు ఎంతటి మహత్వం కలవి అని చెప్పి నూతన వధూవరులకు శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం వైభవంతంగా జరిపించితిరి. రుద్రాక్షలు ధరించిన వారు సర్వ వ్యాధులు తొలుగును, సుఖ సుఖప్రాప్తి కలుగును, సమస్త అయిన కోరికలు తీరును. నూట ఎనిమిది రుద్రాక్ష మాలతో జరిపించు అశ్వయజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. భగవన్నామ జపం చేయుటకు ముఖ్యమైన సాధన జపమాల. స్ఫటికాలతో జరిపించుట వల్ల పదివేల గుణంలో ముత్యాల మాలతో జపం చేస్తే లక్ష రేట్ల ఫలితం. అదేవిధంగా రుద్రాక్షమాల జపం వల్ల అనంతమైన ఫలితం చేకూరును. సో ఫ్రెండ్స్, రుద్రాక్ష మత మహత్యం గురించి విన్నారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. నమస్తే.